హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. గత కొద్ది రోజుల నుంచి చూసినట్టయితే బంగారం ధరలు పెరగడం, తగ్గడం, స్థిరంగా ఉండడం ఇలా జరుగుతూ ఉన్నాయి కదా. అయితే ఈరోజు బంగారం ధరలు పెరిగాయా, స్థిరంగా ఉన్నాయా, తగ్గాయా అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈరోజు అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియోలో మీతో నేను ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు గనక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే అరవై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని మనకి యాభై నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఇరవై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం బంగారం ధరలు చూసినట్టయితే బంగారం ధరలోని స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వన్ కిలో వెండి ధర తొంభై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి పెరిగాయి, కానీ వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.